పద్మగారు కొత్తకోట నుంచి రాస్తున్నారు. satyanarayana vratham చేసుకునే ఆచారం లేనివారు కొత్తగా వ్రతం చేసుకోవచ్చునా? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఆచారం ఉన్నదా లేదా అనేది ఇప్పుడు చాలామంది ఏదో మాకు వంతన లేదు, మాకు పరిపాటి లేదు అంటున్నారు. భగవదారాధనకు పరిపాటి ఆచారం అంటూ ఏం లేదు. సత్యనారాయణ వ్రతమే కాదు, కొన్ని సిద్ధాంతాల ప్రకారం, శాస్త్రం ప్రకారం అసలు కోరికలతో ఏ వ్రతము చేయరాదు. జ్ఞానం అంటే జ్ఞానులు అంటాం చూడు మనం, అలాంటి మహానుభావులు ఏ వ్రతాలు చేయరు. వ్రతము అంటేనే నియమం. మౌనవ్రతం, ఏకాదశి వ్రతం, ఉపవాస వ్రతం, అలాగే satyanarayana vratham. ఇవన్నీ మనం ఒకే అర్థంలో వాడుతున్నామంటే కొంచెం సందేహమే. వ్రతం అంటే నియమం. నేను ఈరోజు మొత్తం మాట్లాడను, మౌనంగానే ఉంటాను, లేదు ఈ వారం మొత్తం మౌనంగా ఉంటాను, ఇది మౌనవ్రతం. నేను ఏకాదశి నాడు భోజనం చెయ్యను, ఇది ఏకాదశి ఉపవాస వ్రతం. అలాగే మాతృవ్రతం, పితృవ్రతం, నాకు తల్లిదండ్రులే దైవము, అది నా నియమం. అలాగే ఏకపత్ని వ్రతం ఉంది కదా, ఒకే భార్యతో నేను రాముడు చేశాడు. అలాగే పతివ్రత, భర్తతో మాత్రమే ఉండేదని పతివ్రత, అది వ్రతమే. పతివ్రతము, పత్ని వ్రతము, ఇవన్నీ నియమాలు. ఇప్పుడు satyanarayana vratham ఏం నియమం? భగవంతుణ్ణి ఆరాధించడం. భగవంతుణ్ణి భగవంతునిగా ఆరాధించేటప్పుడు కోరికలతో ఆరాధిస్తున్నావా, కోరికలు లేకుండా ఆరాధిస్తున్నావా? భగవంతుడు కాబట్టి ఆరాధిస్తున్నావా? లేదు నా పని చేసా, మా అమ్మాయికి పెళ్ళి అయిందండి వ్రతం చేస్తాను, పెళ్ళి కాలేదు వ్రతం బందా, పూజ ఆపేస్తావు కదా, ఇది పనికిరాదు. భగవంతుణ్ణి కోరి మనం ఏ పని చెయ్యకూడదు. కోరి ఆచరించే పూజను కపట ధర్మము అంటారు. భాగవతం చెప్తుంది, ధర్మ ప్రోజ్జిత కైతవోత్ర పరమః. కపటాన్ని విడిచిపెట్టిన ధర్మాన్నే ఆచరించాలి. ధర్మానికి కపటం ఏంటి? కోరికే. మా అమ్మాయికి పెళ్లి చేయి, నీకు కొబ్బరికాయ కొడతాను. మా అబ్బాయి పరీక్షలు పాస్ అవుతే నీకు వ్రతం చేయిస్తాను. లావాదేవీరా, పది రూపాయలు ఇస్తా కొబ్బరికాయ అన్నట్టే ఉంది కదా, బిజినెసే. కాబట్టి భగవంతుని దగ్గర బిజినెస్ మానేయాలి. అలా చేసేవాడు భక్తుడు కాదు. కాబట్టి వ్రతాలు ఆచారంలో లేవు అన్నమాట ఇక్కడి దాకా వెళితే ఏ కామ్య వ్రతాలు మనం చేయకూడదు. కావాలంటే సీతారామ కళ్యాణం అది వ్రతం కాదు, చేయండి.
అలాగే మనకు సీతారాం rama పట్టాభిషేకం చేయండి, శ్రీకృష్ణ వ్రతం చేయండి, గోవింద పట్టాభిషేకం చేయండి, రుక్మిణీ కళ్యాణం చేయండి, అవి చేసుకోండి. అంటే భగవంతుణ్ణి ఆరాధించడం ఉద్దేశ్యం, నా కోసం కాదు, ఆయన కోసమే. ఆయన కోసం ఏంటి? ఆయన సంతోషం కోసం. కాబట్టి భగవత్ ప్రీతి కోసం, భగవంతుని సేవ కోసం మన ఇంట్లో ఉన్నవా లేవా అన్న ప్రశ్న రాదు. కానీ కోరికలే అయితే వాటిని మానుకోవటమే శ్రేష్టం.
అలాగే మరి అంటే ఇప్పుడు.